చిట్యాల మండలం వెలిమినేడు గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాడే. సామాన్యుల కష్ట సుఖాల గురించి మా ముఖ్యమంత్రి గారికి మంచి అవగాహన ఉంది కాబట్టి ఈ రోజు ఎక్కడ ఏది జరిగినా కానీ మా మీద చాలా ప్రెషర్ పెడుతున్నారు. మీరు వెళ్ళి ఊర్లలో ఏం చేస్తున్నారో కనుక్కోండి, ఎవరికి నష్టం జరుగుతుందో తెలుసుకోండి, అందరికీ మంచి జరిగేటట్టు పాలన అందియడమే మనము పదేళ్ల తర్వాత నీళ్లు నిధులు నియామకం నినాదం మీద తెచ్చుకున్నటువంటి తెలుగు ఈ రోజు వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు అన్ని సక్రమంగా వచ్చినప్పుడే మనం తెలంగాణ తెచ్చుకొని ఒక ప్రత్యేక రాష్ట్రం అయినందుకు న్యాయం జరిగినట్టు అవుతుంది అని ఒక ఆలోచనతోటి ఈరోజు మా అందరినీ పంపిస్తున్నారు. అలాగే వీరేష్ అన్న కూడా మీకు ఇప్పుడే చెప్పిండు, అసెంబ్లీలో కానీ ఎక్కడైనా కానీ ఆయన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఇష్యూస్ మీద దీర్ఘ పోరాటం చేస్తుండు. ఈ హయాంలో ఈ ఐదేళ్ల సమయంలో చాలా వరకు అన్ని సమస్యల్ని పరిష్కారం చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. నేను కూడా ఒక ఎంపీగా మా వీరేష్ అన్నకు అండదండగా ఉండి ఏదైనా సమస్య ఉంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికైనా మంత్రులకైనా ఇంకెక్కడైనా ఢిల్లీలో రేపు మనకు రావాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు వచ్చే ఉంటే కూడా వాటి మీద కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు నన్ను నాకు తెలియజేయమని చెప్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి మళ్ళీ ముప్పై ఒకటో తారీఖు నుంచి పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది బడ్జెట్. ఒక ఎంపీగా నాకు ఇక్కడ ఏం అవసరమో మన కాన్స్టిట్యున్సీలలో ఏం ఇష్యూస్ ఉన్నాయంటే నేను అక్కడ ఉన్నటువంటి మంత్రులతో మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు రావాల్సిన దాంట్లో మనం ఎంత ఎక్కువ తెచ్చుకోగలుగుతాం మన పార్లమెంట్ అనేదే ముఖ్య అంశం. దానికి నాకు ఇవ్వాల్సిన అవగాహన కూడా ఇక్కడి నుంచి మా ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో మీరు ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు చెప్తే నేను పార్లమెంట్ ఉన్న సమయంలో ప్రశ్నోత్తరాల సమయంలో దాని గురించి చర్చకు తీసుకొచ్చి డెఫినెట్ గా నేను రానున్న రోజులలో అంటే ఇంకా నాలుగేళ్ళు మన ప్రభుత్వంలో వీలైనంత మటుకు ఏదైతే నినాదంతో ఏదైతే నమ్మకంతో మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చి ఇక్కడ వేముల వీరేష్ అన్నను ఇటు నన్ను గెలిపించిర్రో అదే విధంగా మేము పనిచేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే మేము పనిచేస్తేనే మళ్ళీ ఒక ఐదేళ్ల తర్వాతనో మళ్ళీ మీ మధ్యకి వచ్చి మిమ్మల్ని ఓట్లు అడిగే సమయానికి మాకు కూడా ఒక అర్హత ఉండాలి. అలాగే అందరూ వెల్మినేడులో జరుగుతున్నటువంటి గ్రామ సభకు నకిరేకల్ నియోజకవర్గ శాసనసభ్యులు వేముల వీరేశం గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ సభలో ప్రజలందరి ముందు, ప్రజల సమక్షంలో, అధికారుల సమక్షంలో నాలుగు ఏదైతే ఇందిరమ్మ భరోసా ఏదైతే రైతు కూలీలకు ఇవ్వాల్సినటువంటి పన్నెండు వేలు కానీ, ఇటు రైతు భరోసా రైతన్నలు ఎవరైతే సాగు చేసుకుంటారో ఆ అన్నలకు ఎకరాకు ఆరు వేలు ఇచ్చే విషయంలో కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఈ నాలుగు అంశాలలో ఈరోజు ప్రజల ముందే లబ్ధిదారులను ఎన్నికలో ఆల్రెడీ వచ్చిన అప్లికేషన్లు ఎన్ని అప్లికేషన్లు అన్నీ కూడా వాళ్ళ ముందే చదవడం జరుగుతుంది. ఎవరైనా అప్లికేషన్స్ పెట్టుకోని పరిస్థితిలో ఉంటే ఈరోజే ఇక్కడ అన్ని అధిక అన్ని అధికారులు అన్ని ఈ నాలుగు అంశాల మీద టేబుల్స్ వేయడం జరిగింది. ఎవరికైతే అలా అర్హులు ఉండి ఇప్పటి వరకు వాళ్ళకు రాలేదో పేర్లు, వాళ్ళ అప్లికేషన్లు పెట్టుకోలేదో వాళ్ళకు కూడా ఈరోజు అవకాశం ఇచ్చి వీలైనంత మటుకు అధికారులందరినీ కూడా మేము చెప్ప తెలియజేయడం జరిగింది. అధికారులు పారదర్శకంగా అంటే ఒక లబ్ధిదారుడు పేదవాడైనటువంటి వ్యక్తికి జరగా అర్హత ఉన్నటువంటి వ్యక్తికి కంపల్సరీగా ఈ యొక్క పథకాలు అందాలి. అందే విధంగా వాళ్ళు కూడా పనిచేయాలి. నేను మా ఎమ్మెల్యే గారు కూడా అందుబాటులో ఉంటాం. ఎందుకంటే ఇది ప్రజాపాలన. ప్రజాపాలనలో ఈ రోజు ప్రజల మధ్యనకే వచ్చి ప్రజాపాలన భాగంలో ఈ రోజు ఈ గ్రామ సభ నిర్ణయించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల తరపున ఉంది. పేదలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాం.